వదిలేశారని తెలిసింది.
ప్రజల ఆర్థిక జీవన ప్రమాణాలను మెరుగుపరిచే దిశగా చంద్రన్న సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం జరుగుతుందని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గొండు శంకర్ పేర్కొన్నారు. నగరంలోని నలభై ఒకటవ డివిజన్ దమ్మల వీధి పరిసర ప్రాంతాల్లో చిన్నిపిల్లి మణికంఠ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం నిర్వహించిన ప్రజాగళం బాబు సూపర్ సిక్స్ ప్రచార కార్యక్రమంలో గొండు శంకర్ పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి రాష్ట్ర ప్రజల తలరాతలు మార్చే బాబు సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. స్థానిక సమస్యలు తెలుసుకుంటూ ప్రజల ఇబ్బందులను వింటూ డివిజన్ మొత్తం పర్యటించారు. ప్రజాగళం ప్రచారానికి వచ్చిన ఆయనకు స్థానికులు బ్రహ్మరథం పట్టి హారతులిచ్చారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ మహిళలు, యువత, విద్యార్థులు, రైతులు ఇలా అన్ని వర్గాలు రంగాల వారికి ప్రయోజనం చేకూర్చేలా చంద్రబాబు హయాంలో ప్రజారంజక పాలన ఉండబోతుందన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు మైలపల్లి నరసింహమూర్తి, మైలపల్లి రాజు, సయ్యద్ హమీద్, గొలగాన వినోద్, రవి, మురళి, మూర్తి, నాగేశ్వరరావు, టీడీపీ నగర అధ్యక్షుడు మాధారపు వెంకటేష్, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వివిధ డివిజన్ల ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
ఇంటింటి కార్యక్రమం ఇంత దిగ్విజయంగా మీరు ఏర్పాటు చేసినందుకు ముందుగా ఇన్ఛార్జి మణి గారికి, అలాగే పట్టణ పార్టీ అధ్యక్షులు వెంకటేష్ గారికి, ప్రధాన కార్యదర్శి నాగభూషణ్ గారికి, మాజీ రాష్ట్ర కార్యదర్శి పివి రాణన్ గారికి, అలాగే మత్స్యకార నాయకులు నరసింహమూర్తి గారికి, మెయిన్ టీడీపీ సీనియర్ నాయకులు, అలాగే ఇక్కడ సెవెన్ రోడ్ జంక్షన్ ఇన్ఛార్జ్ అయినటువంటి దేవయ్య గారికి, ఇన్ఛార్జ్ వాళ్ళ ఫ్యామిలీ నుండే ఆ దేవయ్య గారికి, అలాగే రోణంకి కళ్యాణ్ గారికి, జగన్ గారికి, కోటన్నకి, అలాగే తిరుమలన్న తిరుమలన్నకు, అలాగే పార్వతీశం గారికి, కమలమ్మకి, రమమ్మకి, ప్రసాద్ గారికి, రాజు గారికి, రాంబాబు గారికి, సుశీలమ్మకి, అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక, ఎందుకు తక్కువ మంది ఉన్నారు కానీ చెప్పలేదు, అందరికీ పేరు పేరున ఈవేళ కొద్దిగా టైం ఉంది కానీ చెప్పవచ్చు. అలాగే సిట్టిబాబు మేసారికి, మన ఇట్టుల రమణన్నకి అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. దొంగ శ్రీధర్ అన్నయ్య, తెలుగుదేశం అలాగే ఎన్టీఆర్ పేరాభిమాని, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మనం నామినేషన్ వేసుకోవడం జరిగింది. నిన్న భారీ ఎత్తున అందరూ తరలి వచ్చి దిగ్విజయం చేసినందుకు అందరికీ మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రానున్న పదిహేను రోజులు మనం అందరం కష్టపడి ఈ వైసీపీ నాయకులు ప్రలోభాలకు లొంగకుండా ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ పేద బడుగు బలహీన వర్గాల కోసం కూడు గుడ్డ నీడ, ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని నినాదంతో పెట్టారో ఆ ఆశయ సాధన దిశగా పోతున్న చంద్రన్నకు అలాగే లోకేష్ అన్నకు మద్దతుగా కూటమి అభ్యర్థులైన నన్ను మీరు గెలిపించి మళ్లీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుంటే మనందరి భవిష్యత్తు బాగుంటది, అలాగే మన రాష్ట్రం అభివృద్ధి చెందిన పదంలో చెందుతుంది. రేపు మనం అందరం కూడా మంచి సంక్షేమ పథకాలు అలాగే వార్డుల్లో కూడా డెవలప్ చేసుకోవచ్చు, టౌన్ కూడా డెవలప్ చేసుకోవచ్చు కూడా, పట్టణాన్ని కూడా నేను తెలియజేసుకుంటూ ఏవైతే సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఉన్నాయో ప్రతి ఆడవారికి మూడు ఇంటికి మూడు సిలిండర్లు ఫ్రీ, అలాగే పదిహేను వందల చొప్పున ప్రతి నెల పెన్షన్ మాదిరిగా వేయడం, ఎంతమంది పిల్లలు ఉంటే ప్రతి పిల్లవాడు స్కూల్కి వెళ్తే పదిహేను వేల రూపాయలు ఇవ్వడం, అలాగే నిరుద్యోగ యువత అందరికీ ఉద్యోగ రూపకల్పన ఇరవై లక్షల ఉద్యోగాల రూపకల్పన, ఒకవేళ లేట్ అయితే వాళ్ళకి నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవ్వడం, అలాగే రైతు భరోసా ఇది ఉంటే భూమి ఉంటే ఇరవై వేలు, అలాగే పెన్షన్ బీసీ ఎస్సీ ఎస్టీ మహిళలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ అది మే ఏప్రిల్ మే జూన్ ఈ మూడు నెలల్లో వెయ్యి చొప్పున ఇస్తూ జూలైలో ఏదైతే ఉందో నాలుగు వేలు ఈ మూడు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చి, అలాగే వికలాంగులకి నాలుగు వేలు మూడు వేలు ఆరు వేల రూపాయలు చేస్తూ ఇలా ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరందరూ రానున్న ఎలక్షన్లో ఏ వైసీపీ నాయకులు ప్రలోభాలకు లొంగకుండా అందరూ కష్టపడి ఇంకా మిగతా వారికి కూడా చెప్పి ఆ ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థులైన నన్ను అలాగే ఎంపీ రామ్మోహన్ నాయుడు గారిని మీరు అత్యధిక మెజార్టీతో ఓట్లేసి గెలిపిస్తారని కోరుకుంటూ నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలా.